మంగళగిరిలో tdp ప్రధాన కార్యాలయంలో నేడు tdp అగ్రనేతలు సీఎం జగన్ పై ఆరోపణలతో కూడిన ఓ పుస్తకాన్ని ఆవిష్కరించారు. నవరత్నాలు మేనిఫెస్టో జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమల్లో ఎనభై ఐదు శాతం ఫెయిల్, నవరత్నాలు నవమోసాలయ్యాయి అనే నూట యాభై పేజీల పుస్తకాన్ని tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఇతర tdp ముఖ్య నేతలు ఆవిష్కరించారు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో tdp నేతలు బోండా ఉమామహేశ్వరరావు, వర్ల రామయ్య, నక్కా ఆనంద్ బాబు, టీడీ జనార్దన్, పరుచూరి అశోక్ బాబు, మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మొహమ్మద్ నజీర్ అహ్మద్, దారు నాయక్ తదితరులు పాల్గొన్నారు. పచ్చి అబద్ధాల కోరు జగన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏడు వందల ముప్పై అని, అందులో అమలు చేసింది కేవలం నూట తొమ్మిదే అని tdp నేతలు పేర్కొన్నారు. అంటే పదిహేను శాతం మాత్రమే అమలు చేశారని, కానీ తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు అమలు చేశారని చెప్పుకోవడం పచ్చి అబద్ధాలు, నిలువెత్తు మోసాలకు ప్రతిరూపమైన జగన్ రెడ్డికే చెల్లిందని అచ్చెన్నాయుడు ధ్వజమెత్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇదేదో రాజకీయం గురించో ఎలక్షన్ల గురించో తప్పుడు సమాచారం జగన్మోహన్ రెడ్డి లాగా తెలుగుదేశం పార్టీ ఆధారాలు లేకుంటే ఏది ఇవ్వదు. నువ్విచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు మేనిఫెస్టోలో ఎన్ని ఇచ్చావు, ఎన్ని చేశావు? ఎంత తెలివైన వాడంటే ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు ఎలక్షన్లో, నవరత్నాలని చెప్పి ఈ బిల్లు ఇచ్చాడు. ఇది మడిచి పెట్టుకోండి ప్రజలారా. ఈ బిల్ల చూపించి ఇది నాకు ఒక బైబిలు, ఈ బిల్లను చూడండి, ఇందులో ఇవే హామీలు ఇచ్చానని చెప్పి ఈ బిల్లను చూపించి మడిచి పెట్టుకోండి ప్రజలారని మన చెవిట్లో పువ్వులు పెడుతున్నాడు. కాదని చెప్పు, నీకు ధైర్యం ఉంటే ఈ బుక్ అందుబాటులో పెడతాం, ఒకసారి చదువు. అచ్చెన్నాయుడు నువ్వు బుక్కులో పెట్టావు ఫలానా ఊర్లో ఈ హామీ నేను ఇచ్చానని, నేను ఇవ్వలేదు, ఎక్కడ నువ్వు నిరూపించగలవంటే ఇదిగో నీ సాక్షిలోనే వచ్చింది వాయిస్, ఈ వాయిస్ నీకే పంపిస్తాం. ఈ రకంగా మోసం చేసి దగా చేసి మాట్లాడితే పచ్చి అబద్ధాలు మాట్లాడి నేను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బాటా రేట్లాగా అమలు చేసామని చెప్పి చెప్తుంటే ప్రజలు అంత అమాయకులా, అర్థం చేసుకోరా? అయినా సరే ఒకసారి ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ బుక్లెట్ రిలీజ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ.